పల్లవి ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో అక్కడికి సైకిల్ తొక్కుంటూ వస్తూ ఉంటుంది. అయితే పల్లవి కన్నా ముందే కూడా అక్కడికి అక్షిత పరుగు పరుగున వస్తుందన్నమాట. వచ్చి ఇక్కడే కదా యాక్సిడెంట్ జరిగింది, ఇక్కడ ఎక్కడుంది సీసీటీవీ ఫుటేజ్ చూడాలంటే కెమెరా ఉండాలి కదా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది రోడ్డు మీద. అయితే అక్కడ ఒక రెండు సీసీ కెమెరాస్ కనిపిస్తాయన్నమాట. ఒక షాప్ దగ్గర ఉంటుంది, ఇంకో షాప్ దగ్గర ఉంటుంది ఇంకొకటి. అయితే ఒక షాప్ దగ్గర ఉన్న సీసీ కెమెరా, ఇక షాప్ ఏమో క్లోజ్ ఉంటుంది. ఈ షాప్ క్లోజ్ అయితే ఉంది, మరి సీసీటీవీ కెమెరా పనిచేస్తుందా లేదా అనేది చెప్పలేము. షాప్ క్లోజ్ ఉంది కాబట్టి పల్లవి ఏమీ చేయలేదు. ఇక ఇంకొక షాప్ ఉంది, ఇక్కడ కూడా సీసీ కెమెరా ఉంది కాబట్టి వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పి అక్షిత వెళ్తుంది ఆ షాప్ దగ్గరికి. అన్న, మీ షాప్లో సీసీ కెమెరా ఉంది కదా, అది వన్ వీక్ బ్యాక్ ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది కదా అని చెప్పి అలా అక్షిత అడుగుతూ ఉంటే, అవునమ్మా వన్ వీక్ బ్యాక్ ఒక లేడీకి ఇక్కడ పెద్ద యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి అతను చెప్తాడు. అదే అన్న, మీ షాప్లో ఉన్న సీసీ కెమెరా వర్క్ చేస్తుందా ఆ టైంకి అని చెప్పి అనగానే, అయ్యో లేదమ్మా, ఒక నెల నుంచి మా సీసీ కెమెరా వర్క్ చేయట్లేదు అని చెప్పి ఆయన చెప్పడంతో, అమ్మయ్య ఇక ఏ ఎవిడెన్స్ కూడా లేదు, శాన్వి దొరికే అవకాశమే లేదు, శాన్వి గుండమ్మని ఇక ఈ రకంగా యాక్సిడెంట్ చేసిందని ప్రూఫే లేదు, ఆధారమే లేదు, పల్లవి వచ్చినా ఏమీ చేయలేదు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పల్లవి సైకిల్ తొక్కుంటూ అటు రావడంతో అమ్మాయి పల్లవి చూసేస్తుందేమో నన్ను అని చెప్పి గబగబా వెళ్ళి ఆ షాప్ పక్కన వెళ్ళి అక్షిత దాక్కుంటుంది. పల్లవి సైకిల్ ఆపుకొనేమో అక్కడ రెండు షాప్స్ దగ్గర చూస్తుంది అనమాట. అక్షిత చూసిన దగ్గరే ఇంకొక షాప్ ఏమో క్లోజ్ ఉంటుంది కదా, సో సీసీ కెమెరా యాక్సెస్ చేయలేదు. ఇంకో షాప్ దగ్గర సీసీ కెమెరా ఉండడంతో ఇక పల్లవి వెళ్ళి, అన్న ఇక్కడ వన్ వీక్ బ్యాక్ యాక్సిడెంట్ జరిగింది కదన్నా, మీ షాప్లో సీసీ కెమెరా ఉంది కదా, సో నేను చూడొచ్చా అన్న అని చెప్పి ఇలా పల్లవి అడుగుతూ ఉంటే, అయ్యో లేదమ్మా, యాక్సిడెంట్ అయితే జరిగింది నిజమే, కానీ వన్ మంత్ నుంచి మా సీసీ కెమెరా ఫుటేజ్ లేదమ్మా, కెమెరానే పనిచేయట్లేదు అని చెప్పి ఆయన చెప్పడంతో, అయ్యో అవునా ఇప్పుడు ఎలా అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. అయిపోయింది పల్లవి, నువ్వు ఏమీ చేయలేవు శాన్విని, కానీ గుండమ్మ నీకు అమ్మోరు తల్లితో సమానం అని నాకు తెలుసు, అసలు ఆ శాన్వి దొరికిందంటే చచ్చిందే నీ చేతుల్లో, మేము దొరకకుండా మా జాగ్రత్తలో మేము ఉంటాంగా అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట అక్షిత. ఈలోపు ఒక ఇంటి దగ్గర కూడా ఒక సీసీటీవీ కెమెరా ఉంటుందన్నమాట. అయితే అది గమనించుకోదు అక్షిత, ఇది గమనిస్తుంది పల్లవి. ఇక పల్లవి వెళ్ళడంతో అక్కడ ఆ ఇంటి అయినా అక్కడ బయట నుంచుంటాడు. అది సార్ మీ ఇంటి దగ్గర సీసీ కెమెరా ఉంది కదా, అది వన్ వీక్ బ్యాక్ ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది కదా, కొంచెం సీసీ కెమెరా వర్క్ అవుతుందా సార్ అనగానే, వర్క్ అవుతుంది అని చెప్పి ఆయన అంటారు. కొంచెం సీసీటీవీ ఫుటేజ్ నాకు కావాలి సార్ ప్లీజ్ అండి ఇవ్వండి అని చెప్పి అలా అడుగుతుంటే, ఏంటమ్మా ఇచ్చేది, ఎవరు పడితే వాళ్ళు వస్తే వాళ్ళకి ఇస్తారా ఏంటి, పోలీసులకు ఒకవేళ వస్తే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళకి ఇస్తానేమో కానీ ఎవరికి పడితే నీకెందుకు ఇస్తాను అని చెప్పి ఆయన అంటాడు. అమ్మయ్య ఇవ్వకూడదు ఇవ్వకూడదు అని చెప్పి టింటి అక్షిత అనుకుంటూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్ ప్లీజ్, నాకు ఆ ఫుటేజ్ చాలా ఇంపార్టెంట్ సార్, ఎవరు యాక్సిడెంట్ చేశారో తెలుసుకోవాలి సార్ అని చెప్పి పల్లవి బతిమాలుతూ ఉన్నా, లేదమ్మా లేదు ఎన్నిసార్లు చెప్పాలి పోపో అని చెప్పి ఆయన అనడంతో ఇక పల్లవి తన సైకిల్ దగ్గరికి వెళ్ళి పర్సులో ఉన్న డబ్బులు తీసుకొచ్చి, సార్ ప్లీజ్ సార్ ఈ డబ్బులు తీసుకొని సీసీటీవీ ఫుటేజ్ చూపించండి సార్ ప్లీజ్ అని చెప్పి అనగానే ఇటు పక్కన అక్షిత ఆయన డబ్బులు తీసుకోకూడదు తీసుకోకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక ఆయన డబ్బులు తీసుకొని రామ్మ లోపలికి అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్ళి ఇక సిస్టమ్ ఆన్ చేసి సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటే నేను డేట్ చెప్తాను సార్, ఆ డేట్ ఫుటేజ్ చూపించండి అని చెప్పి పల్లవి డేట్ చెప్తుంది. ఆయన సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటాడు. ఇక అలా చూపిస్తూ ఉంటే ఇక అప్పుడే అప్పుడే అక్షిత వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి కిటికీలో నుంచి ఆ ఫుటేజ్లో కనిపిస్తుందా లేదా శాన్వి అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఇటు ఫుటేజ్లో కనిపిస్తుంది అనమాట గుండమ్మ ఫోన్ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ రావడము, ఇక ఇటు ఆపోజిట్లో కారు వచ్చి గుండమ్మని గుద్దేసి వెళ్ళడము, ఇక కొంత దూరం వెళ్ళాక కారు ఆగాక కారులో నుంచి ఇక గుద్దిన గుడ్డమ్మకి ఎలా ఉంది ఏంటని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని ఇక శాన్వి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళడం, ఇదంతా కూడా రికార్డ్ అవుతుంది అనమాట ఫుటేజ్లో. అబ్బా దొరికిపోయింది కదా అని చెప్పి అక్షిత తల బాదుకుంటూ ఉంటుంది. శాన్వినా శాన్వినా మా అమ్మని చంపాలని చూసింది, యాక్సిడెంట్ చేసింది అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది పల్లవి. అన్న ప్లీజ్ అన్న ఫుటేజ్ కొంచెం మళ్ళీ వెనక్కి తీయండి, నేను నా ఫోన్లో రికార్డ్ చేసుకుంటాను ఆధారం కోసం అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఆయన మళ్ళీ రివైండ్ చేస్తాడు. ఇక పల్లవి ఫోన్లో రికార్డ్ చేసుకుంటుందన్నమాట. Thanks అన్న అని చెప్పి అక్కడి నుంచి పరుగు పరుగున పల్లవి ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుందన్నమాట. ఇక పోలీసులకి కంప్లైంట్ ఇద్దామని చెప్పి ఇక ఇటు అక్షిత కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో పల్లవికి తెలిసిపోయింది ఆ శాన్వినే గుండమ్మని యాక్సిడెంట్ చేసిందని, ఇంకా అస్సలు ఊరుకోదు, ఎలా ఎలా వెంటనే శాన్విని అలర్ట్ చేస్తాను అని చెప్పి ఇక శాన్వి కాల్ చేస్తూ ఉంటుంది అక్షిత. అక్షిత చెప్పు అని చెప్పి చాలా నార్మల్గా క్యాజువల్గా శాన్వి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి చెప్పేది, త్వరగా నువ్వు ఎక్కడున్నావు చెప్పు అనగానే ఇంట్లోనే ఉన్నాను అని చెప్పి శాన్వి అంటుంది. ఇంట్లో కాదు, అర్జెంటుగా మీ ఫ్యామిలీని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోండి అనగానే ఎందుకు వెళ్ళేది అనగానే అబ్బా చెప్తే కానీ నువ్వు కదిలేలా లేవే, ఆ పల్లవికి ఆ గుండమ్మని నువ్వే యాక్సిడెంట్ చేసినట్టుగా తెలిసిపోయింది అని చెప్పి అనగానే ఇక ఆ మాటకి శాన్వి షాక్ అయిపోయి ఏంటి అని చెప్పి అలా ఉండిపోతుంది. శాన్వి చెప్పేది అర్థమవుతుందా, అలా ఎలా అని చెప్పి నేను యాక్సిడెంట్ చేసినట్టు ప్రూఫే లేదు కదా, ఆధారం లేదు కదా, ఎవరు చూడలేదు కదా, అలా ఎలా పల్లవికి తెలిసింది అని చెప్పి శాన్వి అడుగుతుంది. ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్లో క్యాప్చర్ అయింది, సో అది రికార్డ్తో ప్రూఫ్తోని డైరెక్ట్గా నీ ఇంటికి వచ్చిందనుకో నిన్ను అమ్మోరు తల్లిలా నీ మీద పడి నిన్ను చంపేస్తుంది, అదే పోలీసులు వచ్చారనుకో నువ్వు అరెస్ట్ అవుతావు, పల్లవి వస్తే ఇంకా డేంజర్ అన్నట్టుగా అలా చెప్తూ ఉంటుంది. త్వరగా పారిపో అని చెప్పి అక్షిత ఫోన్ పెట్టేస్తుంది. శాన్వి అటు అక్షిత చెప్పిన మాట విని అలా బెడ్ మీద కూర్చుండిపోయి టెన్షన్తో ఇక అల్లాడిపోతూ ఉంటుంది. ఏం చేయాలి ఏం చేయాలి దొరికిపోతానా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది శాన్వి. మరోపక్క హాల్లో ఏమో ఇటు బామ్మ అటు శాన్వి కొడుకు అలాగే సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ కూర్చుని ఉంటారన్నమాట. పల్లవి వస్తుంది. రామ్మ పల్లవి ఏంటి విశేషం ఇలా వచ్చావు అని చెప్పి అనగానే మీ కూతురు శాన్వి ఉందా అని చెప్పి అనగానే మా అక్కతో నీకేం పని అని చెప్పి చరణ్ అంటాడు. మీ అక్కతోనే పని పిలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఫ్రెండ్ ఏమైంది ఇలా వచ్చావు అనగానే మీ అక్క ఇంట్లో ఉందా అని చెప్పి అడుగుతుందనమాట పల్లవి. ఆ ఇంట్లోనే ఉంది అనగానే మర్యాదగా పిలుస్తారా లేదా బయటికి మీ అక్క శాన్విని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుమలత కూడా వస్తుందన్నమాట. నా కూతురుతో నీకేం పని, అసలు మా ఇంటికి రావాల్సిన అవసరం ఏంటి, పో బయటికి అని చెప్పి సుమలత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది పల్లవి మీద. మీతో చుట్టరికం కలుపుకోవడానికి నేనేమి ఇక్కడికి రాలేదు, మీ కూతురు ఎక్కడుంది మర్యాదగా బయటికి పిలవండి అనగానే ఏమైంది నా కూతురు ఏం చేస్తుందని అంత ఇదిగా పెద్ద ఏదో నేరం.
నేరస్తురాల్ని చూసినట్టుగా చూస్తున్నావు అని చెప్పి సుమలత అంటూ ఉంటే, తను నేరస్తురాలే, మా గుండమ్మ గారిని చంపాలని చూసింది, యాక్సిడెంట్ చేసింది మీ అక్కే అని చెప్పి చరణ్కి చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆధారంతోనే మాట్లాడుతున్నాను, పోలీసులు కూడా తీసుకొచ్చాను, శాన్వి బయటికి రా అని చెప్పి గట్టిగా పల్లవి అరవడంతో ఇక శాన్వి భయం భయంగా రూమ్లో నుంచి వచ్చేస్తుందనమాట. ఏ శాన్వి ఎలా ఉంది ఒళ్ళు, మా అమ్మని చంపాలని చూసావు, నీకు ఎంత ధైర్యం అని చెప్పి అనగానే నేనేం చేయలేదు నేనేం చేయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. మా కూతురు చంపింది అని చెప్పి చంపాలని చూసిందని చెప్పి అనడానికి నీకెంత ధైర్యం, తను ఎందుకు చేస్తుంది, తనకి ఏం అవసరం అని చెప్పి సుమలత అంటుంది. అవునా సరే అయితే ఈ వీడియో చూడండి, పోలీసులు కూడా కాసేపట్లో వస్తున్నారు అని చెప్పి వీడియో చూపిస్తుంటుందన్నమాట అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఇక వీడియో చూడగానే అందరూ షాక్ అయిపోతారు. అటు చరణ్ సుమలత అందరూ షాక్ అయిపోతారు. ఇక శాన్వి అయితే అయిపోయిందా పని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అదేదో ఫేక్ వీడియో అయి ఉంటుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఆ ఫేక్ వీడియో, ఆ ఫేక్ వీడియోనో రియలో అక్కడ పోలీస్ స్టేషన్లో అమ్మగారికి మర్యాద చేస్తే తెలిసిపోతుంది, డా అక్కడ పోలీసులు చెప్తారు అని చెప్పి ఇక పోలీసులు కూడా వస్తారనమాట ఇంట్లోకి. మీ అమ్మాయి గుండమ్మ గారిని యాక్సిడెంట్ చేయబోయింది, సో ఈ అమ్మాయిని అరెస్ట్ చేయాలి అనగానే, అయ్యో కాదు సార్, మా అమ్మాయి తెలియక చేసుంటుంది, భయంతో చేసుంటుంది అని చెప్పి అలా అనగానే, తెలియక చేసేదేంటి, ఇప్పుడు దాకా మా అమ్మాయి చేయలేదు అన్నావు, ఇప్పుడేమో తెలియక చేస్తుంది అంటున్నావు, నీకెలా తెలుసు, నువ్వు నీ కూతురు మామూలుగా నాటకాలు వేయరు నాకు తెలుసు అని చెప్పి పల్లవి అంటుంది. ఇటు పోలీస్తోని సుమలత అంటుంది, ఈ పల్లవికి మేమంటే పడదు సార్, కావాలని ఫేక్ వీడియో సార్ ఇదంతా, ఇది ఈ రోజుల్లో టెక్నాలజీతో ఇలాంటి వీడియో సృష్టించడం పెద్ద కష్టమే కాదు కదా సార్, ఈ అమ్మాయి నమ్మకండి అని చెప్పి సుమలత అంటూ ఉంటే, నమ్మేది లేనిది ఆ పోలీసులు చూస్తారు సార్, ముందు మీరు అరెస్ట్ చేయండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఇక అయినా మాకే యాక్సిడెంట్ చేసింది తను పొరపాటున చేసి ఉండొచ్చు కదా అని చెప్పి ఇటు చరణ్ చంటి అంటూ ఉంటే, అవును పొరపాటున జరిగిపోయింది, భయంతో చెప్పలేదు నేను అని చెప్పి అలా శాన్వి అంటూ ఉంటే, పొరపాటున జరిగిందా, ఈ వీడియో కంప్లీట్గా చూడండి అని చెప్పి మళ్ళీ వీడియో చూపిస్తుంది. అయితే తను తను గుద్దిందా లేదా, తనకి దెబ్బలు తగిలాయా లేదా అని కన్ఫర్మ్ చేసుకొని మరి కారు ఎక్కింది ఈ శాన్వి, దీన్ని బట్టి మీకు అర్థం కావట్లేదా కావాలని చేసిందని అని చెప్పి అలా పల్లవి అంటుంది. మా అక్కకు అంత అవసరం ఏంటి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నీకు ఎన్నో విషయాలు తెలీదు, మీ అమ్మ అక్క కలిసి ఎన్నో విషయాలు చేశారు, ఈ విషయం కూడా నీకు తెలీదు, అంతే తేడా అని చెప్పి అలా అంటూ ఉంటే, ఇక సుమలత పోలీసుని పక్కకు రండి అని పిలుస్తుంది. ప్లీజ్ సార్, మాలాంటి పెద్దవాళ్ళు ఇంట్లో కుటుంబాల్లో ఇలా ఏమన్నా అరెస్ట్ అంటే చాలా పరుగు పోతుంది కదా, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని చెప్పి అనగానే, నేను డబ్బుకు అమ్ము అమ్ముడుపోయేలా వాళ్ళ కనిపిస్తున్నానా, ఏ కానిస్టేబుల్ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని చెప్పి అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు శాన్విని. ఇదంతా కూడా శాన్వి కలన్నమాట. రూమ్లో కూర్చొని రాను రాను నన్ను తీసుకెళ్ళొద్దు అని చెప్పి గట్టిగా అరుస్తుంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు. ఏమైంది శాన్వి, ఏంటి ఎవరు తీసుకెళ్తున్నారు, రాను అంటున్నావు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే, ఇక తను అలాగే రాను తీసుకెళ్ళొద్దు తీసుకెళ్ళొద్దు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడు బామ్మ తన మొహం మీద నీళ్ళు కొడుతుంది. అది అది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట శాన్వి. ఇక అప్పుడు చంటి అంటాడు, అక్క ఏదో తప్పు చేసింది, అందుకే ఇంత కంగారు పడుతుంది అనగానే ఇక బామ్మ కూడా అవును తప్పు చేసిన వాళ్ళు ఇంత ఇదిగా భయపడతారు, ఏమే ఏం తప్పు చేసావు అని చెప్పి అనగానే నేనేం చేయలేదు నేనేం చేయలేదు అని చెప్పి శాన్వి అంటూ ఉంటే లేదు ఏదో తప్పు చేసింది అక్క మన దగ్గర దాస్తుంది అని చెప్పి చంటి అంటాడు. ఎవరిని చంపాలని చూసావా, కత్తితో పొడిచావా, లేదంటే రోడ్డు మీద నీ కారుతో గుద్దావా అని చెప్పి అలా చంటి అంటూ ఉంటే వీడేంటి నా మొహం మీద ఎక్స్ప్రెషన్స్తోని చదివేస్తున్నాడు, నిజం చెప్పేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుందన్నమాట శాన్వి. అదేం లేదు నాకు కల వచ్చింది అనగానే కల, మరి కల్లో నేను రాను తీసుకెళ్ళొద్దంటున్నావేంటి అని చెప్పి చంటి అంటూ ఉంటే అది నాకు కల వచ్చింది, ఆ కల్లో యమ బట్టలు తీసుకెళ్తున్నట్టుగా వచ్చింది అందుకే రానన్నాను అని చెప్పి అనగానే అప్పుడు చంటి అయినా యమ బట్టలు అమ్ముంటే ఎందుకు వస్తారు, రారు కదా సుమలత మీద సెటైర్ వేస్తూ ఉంటాడు చంటి. ఆ తర్వాత చంటి బామ్మ ఇక అందరూ బయటకు వచ్చేస్తారనమాట. ఇక అప్పుడు తల పట్టుకొని కూర్చుంటుంది, అమ్మ ఇదంతా కళ, ఎక్కడ పల్లవి వచ్చిందని చెప్పి చాలా కంగారు పడ్డాను అని చెప్పి తల పట్టుకొని కూర్చుంటుంది అనమాట టెన్షన్తోని శాన్వి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.